నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astro numerologist, energy vastu specialist, Shri Vidya ఉపాసకురాలు శ్రీమతి జయప్రద గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. జయప్రద గారు నమస్కారం అండి.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.
దేవి నవరాత్రుల్లోనే ఉన్నాం. మీకు దేవి నవరాత్రుల శుభాకాంక్షలు.
మీకు కూడా శుభాకాంక్షలు అన్న, దసరా శుభాకాంక్షలు, ప్రేక్షకులకి దసరా శుభాకాంక్షలు.
Thank you, <laughs> thank you so very much. చాలా అద్భుతమైనటువంటి విషయాల్ని తెలియజేస్తూ ఉన్నారు మీరు. దేవీ నవరాత్రుల్ని పురస్కరించుకుని మనం ఆయా రోజుని బట్టి ఆ అమ్మవారి ఆరాధనని చాలా అద్భుతంగా వివరిస్తున్నారు. దాంతో పాటు ఆ అమ్మవారి ఆరాధనతో పాటు ఏ గ్రహశాంతి జరుగుతుంది అనేది కూడా చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది శాస్త్ర వచనమే. ఎందుకంటే అటు దశ మహావిద్యల్లో నుంచి మనం కనుక చూసుకుంటే దశ మహావిద్యల్ని కూడా చాలా విశేషంగా దేవీ నవరాత్రుల్లో చేసుకోవటం అనేది అందరికీ తెలిసినటువంటి విషయం. అంటే వాళ్ళ వాళ్ళ గురువుల నుంచి వస్తే గనక ఆ ఆరాధనని చేసుకుంటారు.
తప్పకుండా
ఈ దశ మహావిద్యల్ని అనుసంధానం చేసుకుని ఆ గ్రహ శాంతి జరగటం అనేది కూడా చాలా చాలా పండితులు చెప్పేటటువంటి విషయం. సో దాన్నే మీరు కూడా చక్కగా చెప్తున్నారు. అయితే దశ మహావిద్యల జోలికి వెళ్లకుండా సాత్విక రూపాల్ని పూజిస్తూ ఏ గ్రహ తద్వారా గ్రహ శాంతుల్ని ఎలా తెచ్చుకోవచ్చు అనేది చాలా అద్భుతంగా మాకు వివరిస్తున్నందుకు ప్రేక్షకుల తరపున కృతజ్ఞతలండి.
భగవంతు ఇచ్చిన అవకాశం అన్న ఇది.
<laughs>
ఎందుకంటే కలియుగంలో మనకి చెప్పింది ఏంటంటే, మన అన్ని యుగాల్లోంచి చూసుకుంటూ వస్తే ఒక యుగంలో దేవతలు మానవులు ఒకేలాగా నడిచే యుగం. వాళ్ళకి కావాల్సిన విధాలుగా వెళ్ళాలంటే స్వర్గానికి నరకానికి నడుచుకు వెళ్ళే అంత స్తోమత స్థితి ఇచ్చారు మానవులకి. తర్వాత తర్వాత జపం తపస్సు చేస్తేనే కనిపించారు. ఆ తర్వాత వచ్చి అనుష్ఠానం పూజలు చేసి హోమాలు చేస్తేనే కనిపించారు. కానీ కలియుగం వచ్చినప్పటికి ఏమైందంటే నామాన్ని చేస్తే కన్నా నేను పలుకుతాను అని చెప్పాడు ఆయన.
అంతే అంతే
సో నామాన్ని చేస్తే పలికినప్పుడు మనం ఎందుకు అంత తీవ్రమైన తపస్సులు తీవ్రమైన పూజలు చేయాలి? చేయగలిగిన స్తోమత ఉన్న వాళ్ళు, చేయగలిగిన శక్తి ఉన్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు.
చేసుకోవచ్చు.
ఒకవేళ చేయలేని వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే చేయలేము అనే బాధ లేకుండా మనం ఇవాళ ప్రత్యామ్నాయం అంటే వాళ్ళు చేయలేము అని బాధపడకుండా ఒక రోజైనా మంచిగా నిష్ఠగా చేయండి.
అంతే అంతే అంతే.
9 రోజులు చేయాలని సంకల్పం ఉన్న వాళ్ళు చక్కగా చేసుకోవచ్చు. వాళ్ళ ఆచారం నియమాలు మన ఇంటి ఆచార ప్రకారంగా ప్రతిరోజు నిత్యం చేసే వాళ్ళు ఉన్నారు. 9 రోజులు మొత్తం ఉపవాసం ఉండి పాపం 10వ రోజు భోజనం చేసే వాళ్ళు కూడా ఉన్నారు. ఈ నవరాత్రులు చేసేవాళ్ళు తినరు.
ఏం మొత్తం అసలు తినరా?
నవరాత్రులు అంతా కూడా ఏంటంటే పళ్ళు, రసం, పళ్ళు తినడము, రసం, జ్యూసులు తాగడం.
అదే అదే పానీయాల మీద ఆధారపడి ఉంటారు అంతే.
ఆ 10వ రోజు దశమి రోజు భోజనం చేస్తారు.
అద్భుతం.
అలా నిష్ఠాగరిష్ఠులు కూడా ఉన్నారు మన దగ్గర, ఇప్పటికీ చేస్తున్నారు అలాగా. అలాంటి దాంట్లో మనం చేయగలిగితే అంత ధైర్యం, అంత శక్తి అమ్మవారు వాళ్ళకి ఇచ్చింది.
అంతే అంతే,
అది పూర్వజన్మ సుకృతం. మనకి రావాలని మనకు కూడా రావాలని కోరుకోవడం తప్పులేదు, తప్పకుండా చేయాలి,
కోరుకో. అవును. ఇక 5వ రోజు ఏ రూపంలో అమ్మవారిని కొలుస్తామో ఆ రూపంలో కొలవడం ద్వారా ఎటువంటి గ్రహశాంతి జరుగుతుంది అనేది ఒకసారి మీ ద్వారానండి.
తప్పకుండా. సో 5వ రోజు చేసేది పూజ మనకి విధానం అంటే లలితా పంచమి అంటాం, శ్రీ లలితా పంచమి అంటాం.
అవును, లలితా త్రిపుర సుందరి.
అంటే లలిత అమ్మవారి అలంకరణ, లలితా త్రిపుర సుందరి అలంకరణ. సో లలిత అమ్మవారు ఈ రోజుల్లో అందరికీ ఏంటంటే అమ్మవారు లలిత సహస్రం చదువుకుంటారు. ఎవరికి ఏది కష్టం వచ్చినా అమ్మవారు లలిత సహస్రం అనేది చాలా మంది చదువుకుంటారు.
అవునండి.
మా ఇంట్లో కూడా పొద్దున్నే లేవగానే స్నానం చేయగానే మొదట నోట్లో నుంచి లలిత సహస్రం చదువుకుంటూ మా అత్తయ్య వంట చేయడము, పూజ చేయడము అన్ని లలిత సహస్రం చదువుతూనే ఉండేది.
పని చేసేసుకునేవారా? ఓ
అది అయిపోయి మళ్ళీ చదువుతుంది, అయిపోయి మళ్ళీ చదివేది. అలా ఎన్నిసార్లు చదివేదో నాకు అసలు గుర్తుంది.
బాబా బాబా
ఆవిడ ఆ లలిత సహస్రం కనీసం 9 సార్లు చేసి చదివేదేమో అలా పర్ డే.
పర్ డే. అబ్బా.
ఆవిడ అలా ఏ పని చేసి చదువుతుంది. అలాగా లలిత అమ్మవారిని చదువుకొని ఏ కష్టం వచ్చినా ఆవిడే చూసుకుంటుందని చెప్పి నమ్మే ప్రజలు చాలా మంది ఉన్నాం. ఆ విధంలో నేను కూడా అంతే, అమ్మవారు ఏదైనా ఇబ్బంది వస్తే అమ్మవారిని పూజ చేస్తాం. అయితే లలిత అమ్మవారిని దేనికోసం ఎక్కువ పూజిస్తాం అంటే, లలితా పరమేశ్వర అమ్మవారి అనుగ్రహం ఉంటే మనకి ఏ పని ఎప్పుడు చేయాలని మన బుద్ధి కుదురుగా ఉంటుంది. చాలా మంది చూడండి, సమయానికి సమయస్ఫూర్తిగా మాట్లాడడం రాదు, ఆ సమయానికి ఆ విషయం గుర్తురాదు.
కరెక్ట్ కరెక్ట్.
చాలా మంది వాళ్ళ మతి మరుపుతో బాధపడుతున్నాం. సో మర్చిపోయాం, అరే ఈ విషయం నేను చెప్పాలనుకున్నా మర్చిపోయాను, ఇది అప్పుడు మాట్లాడాల్సిన సందర్భం మాట్లాడలేకపోయాను, ఈ సందర్భంలో నేను అడగలేకపోయాను అని చాలా మందికి ఎవరైతే ఈ బాధ ఉంటుందో, అంటే మర్చిపోయే మతి మరుపు అనే బాధ ఉంటుందో, దాని నుంచి బయటపడేసేది అమ్మవారి శ్లోకాలు. ఈ లలిత సహస్రం చదివినా, లలిత అమ్మవారికి అర్చన చేసినా మనకి ఆ సమయస్ఫూర్తిగా మాట్లాడడం అనేది వచ్చేస్తుంది. సో తర్వాత చాలా మంది పిల్లలకి కొంచెం మందికి మాట సరిగా రాక నెత్తి వస్తుంది.
అవును అవును.
నెత్తి రాకుండా ఉండడానికి, తర్వాత పిల్లలకి కరెక్ట్గా చదివిన చదివినట్టు గుర్తుండడానికి ప్రతిరోజు లలిత సహస్రనామం చదివిన ఆ తేనెని కాస్త వాళ్ళ నోటి నాలుగు నాకిస్తే చక్కగా వస్తుందని చెప్పి పెద్దవాళ్ళు చెప్తూ ఉంటారు
అంటే తేనె నైవేద్యం పెట్టి అది పిల్లలకి పెట్టడమే అంతేనండి?
పిల్లలకి. అంతే, అంటే నైవేద్యం పెట్టట్లేదు, అది పట్టుకొని లలిత సహస్రం మొత్తం చదవాలి.
ఓ ఓకే ఓకే ఓకే.
తేనె సీసా ఒక సీసాలో వేసుకొని, మేము మామూలుగా చిన్నప్పుడైతే మా అత్తయ్య వాళ్ళందరూ ఏం చేసేవారంటే, ఏదైనా ఇబ్బంది ఉంటే విభూది చేతిలో పట్టుకొని లలిత అమ్మవారి మొత్తం చదువుకొని ఆ విభూదిని కాస్త ఎప్పుడైనా జ్వరం వచ్చినా భయపడినా ఆ విభూది పెట్టేవాళ్ళు.
ఒక గిన్నెలో వేసుకుని పెట్టేవారా? బాబా
అలాగే ఇప్పుడు తేనె సీసాలు ఉండేవి, గాజు సీసాలు. ఆ గాజు సీసాలు తేనె సీసా పట్టుకొని లలిత సహస్రం మొత్తం చదువుకొని ఆ తేనె కాస్త ఇచ్చి ఇది తాగుతా తగ్గిపో జ్వరం అనేవాళ్ళు.
పట్టుకో.
అది వేసుకుని తాగితే అది జ్వరం తగ్గిపోయేది.
<laughs>
నిజంగా అది అంత బాగా పనిచేస్తుంది అంటే ఆ మంత్రానికి అంత పవర్ ఉంది.
పవర్ ఉంది
చేసే వాళ్ళ చెప్పి చెప్పి వాళ్ళ అణు అణువు కూడా లలితా సహస్రనామాలతో నిండిపోయింది అన్ని అవయవాలు.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
అందువల్ల వాళ్ళు చెప్పిన వెంటనే పని అయిపోయింది. వాళ్ళు పెద్ద సాధించే ఉపాసనలు కాదు, ఉపాసన చేసేవాళ్ళు కాదు, జస్ట్ లలితా సహస్రం చదువుకున్నారు.
అంటే లలితమ్మ.
అంత పవర్ఫుల్. అంటే సో లలిత అమ్మవారిని పూజించడం వల్ల మన జాతకంలో బుధుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది.
బుధానుగ్రహం అద్భుతం.
సో బుధుడు అనుగ్రహం ఉంటే చాలా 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 విషయాల్లో వీళ్ళకి చాలా చాలా మంది అనుకుంటాం, ఏం చదివారని వీళ్ళకి ఎంత నాలెడ్జ్ ఉంది అంటారు. ఏం చదవక్కర్లే వాళ్ళకి, అంటే బుధుడు యొక్క అనుగ్రహం ఉంటే ఆటోమేటిక్గా పలికిస్తుంది, మాట అలా వస్తుంది.
బ్యూటిఫుల్,
ఆ టైంకి వాళ్ళు అలా మాట్లాడేస్తుంటారు.
అద్భుతం.
అరే ఏం చదువుకున్నారు మీరు అంటే, ఏం పెద్దగా ఏం చదువుకోలేదండి అంటే, మరి ఎన్ని విషయాలు చెప్తున్నారంటే ఆ విషయాలు చెప్పడానికి చదువుకోవడానికి సంబంధమే లేదు. ఎందుకంటే బుధుడు యొక్క అనుగ్రహం ఉంటే వాళ్ళకి ఆ ప్రారంధ కర్మలో ఉండే ఆ యోగం ఏదవుతుందో అది ఆటోమేటిక్గా వచ్చేస్తుంది.
కరెక్ట్. కరెక్ట్.
బుధశనిలో అనుగ్రహం బాగా ఉంటే వాళ్ళు టాప్ లెవెల్లో మాట్లాడుతుంటారు. ఇవాళ రోజున చాలా మంది స్వామీజీలుగా ఉండి స్వామీజీ మాట ఫలిస్తుంది అంటే కూడా బుధుడు యొక్క అనుగ్రహం వాళ్ళ జాతకంలో.
బుధ అనుగ్రహం.
సో
బుధుడు అనుగ్రహం లేకపోతే ఫస్ట్ తిట్టు తినేది బుద్ధి లేదా నీకు అనేదే ఫస్ట్ తిట్టు కదా.
బుధుడు అనుగ్రహం లేకపోతే చాలా ఇబ్బందులు ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉంటాయి.
ఉండాలి మరి. అవునా? ఎట్లాంటి ఇబ్బందులు ఉంటాయండి?
చాలా మంది ఏంటంటే ఇంట్లో ఒక విధంగా చెప్పాలంటే చెప్పుడు మాటలు వింటారు కదా, బుధుడు అనుగ్రహం తక్కువ ఉన్న వాళ్ళు. తర్వాత వాళ్ళ మీద వీళ్ళ మీద చాడీలు చెప్తారు కదా, ఇది కొన్న బుధుడు అనుగ్రహం లోపిస్తే అంటే వీళ్ళు ఎలాగానే వీళ్ళ గురించి చెడుగా, వీళ్ళు ఎలాగానే వీళ్ళ గురించి చెడుగా చెప్పేవాళ్ళు కూడా బుధుడు లోపిస్తే.
అయ్యయ్యో.
సో అంటే మనం ఏ విషయమైనా వాళ్ళు ఉన్నప్పుడు మాట్లాడాలి, వెళ్ళిపోయిన తర్వాత మాట్లాడకూడదు అనే బుద్ధి కలిగించేది కూడా బుధుడే.
గాసిపింగ్స్. బుధుడే.
చాలా మంది చూడండి, వెళ్ళిపోయిన టాపిక్ లేదు, ఉన్నాము అంతవరకు వాళ్ళతో మంచిగా మాట్లాడతారు, వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళ గురించి ఒక మాట కూడా మాట్లాడరు. అది బుధుడు అనుగ్రహం ఉంటే అలా ఉంటారు.
అబ్బో, మామూలుగా ఉండదు.
సో అసలు ఎక్కడ ఒక మాట ఎక్కువ తక్కువ కాకుండా ఎలా మాట్లాడుతున్నారు వీళ్ళు అంటే బుధుడు యొక్క అనుగ్రహం ఉంటే చేస్తారు. సో లలిత అమ్మవారిని అలా కొలవడం వల్ల ఈ రోజున బుధుడు యొక్క అనుగ్రహం కలుగుతుంది. అంటే మన పిల్లల్లో అలాంటి అలవాట్లు ఉంటే, అబద్ధాలు చెప్పే అలవాటు ఉంటే పోతుంది. చాలా మంది పిల్లలు అంటే తెలియక తెలుసో అబద్ధాలు చెప్తూ ఉంటారు తల్లిదండ్రుల దగ్గర భయపడి.
అబద్ధాలు అనేసి.
బయట వాళ్ళ దగ్గరికి మనం అప్పులు వాళ్ళ దగ్గర చెప్తూ ఉంటారు చాలా మంది, కానీ చిన్నపిల్లలు తెలుసో తెలియక చెప్తుంటారు.
అవునండి.
సో చిన్న పిల్లలకి తెలుసు తెలియక చెప్పిన అబద్ధాలు ఏమైనా ఉంటే వాళ్ళకి ఏమైనా దోషాలు ఉంటే అవి తల్లిదండ్రుల అకౌంట్లో పడతాయి కనుక లలితా పరమేశ్వర రోజున లలిత అమ్మవారి పూజ చేయించి సో పిల్లలందరినీ కూర్చోబెట్టి అమ్మవారి నామాలు చక్కగా చదివించి వాళ్ళ చేత, లేకపోతే శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అని పిల్లల చేత 108 సార్లు చదివిస్తే వారి జాతకంలో బుధుడు యొక్క యోగం బాగుంటుంది. సో ఆ విధంగా లలిత అమ్మవారిని పూజించుకోవాలి
అమ్మవారిని ఏ చీరతో ఆ రోజు, ఏ చీర, ఏ నైవేద్యం?
తప్పకుండా. సో బాలా త్రిపుర సుందరి అమ్మవారి అలంకరణ మనం ఆకుపచ్చ చీర కట్టుకుంటాం. అలాగే లలిత అమ్మవారికి కూడా ఆకుపచ్చ చీర కడతాము, ప్లస్ పసుపు రంగు చీర కూడా కడతాం.
అవును.
సో పసుపు రంగు చీర చాలా విశేషంగా ఫలిస్తుంది. సో పసుపు రంగు చీర అంటే పసుపు కానీ పసుపు రంగులో ఉండే కాస్త మామిడి పండు రంగు చీర అంటారు, అలాంటి చీరలు మొత్తం ఎల్లోయిష్ వచ్చే చీరలు, ఆ చీర ఆ అమ్మవారికి కట్టేది లలిత అమ్మవారికి. తర్వాత నైవేద్యం వచ్చేసి సో లలిత అమ్మవారికి పులిహోర నైవేద్యం. పులిహోర కంపల్సరీగా అంటే అన్నదానం చేయడం అనేది ఈ 9 రోజులు విశేషం.
సో అన్నదానం చేయడం, ప్రసాదాలు నైవేద్యం పెట్టడం, పులిహోర కంపల్సరీగా ఉండడం, పులిహోర ప్లస్ పెసర వడలు అంటారు.
పెసరవడలు.
సో పెసలు నానబెట్టి దాన్ని తాలింపు చేసి తాలింపుతో నైవేద్యం పెట్టచ్చు పెసలుగా, లేదా పెసల్ని రుబ్బి వడలుగా వేసి వడలు నైవేద్యం పెట్టచ్చు.
ఓకే.
సో పెసర వడలు కానీ పెసలు కానీ నైవేద్యం కంపల్సరీగా ఉండాలి. తర్వాత పెసరపప్పుతో పాయసం చేసి పెట్టాలి అమ్మవారికి. పెసరపప్పు పాయసం చాలా బాగుంటుంది.
అవును.
చక్కగా నేతిలో పెసరపప్పును వేయించేసి ముందుగా కుక్కర్లో వేస్తే అది ఉడుకుతుంది. ఉడికిన తర్వాత దాంట్లో బెల్లము పాలు కలుపుకోవాలి.
అంతే, ఉత్త పెసరపప్పుతోట.
ఉత్తి పెసరపప్పు, పెసరపప్పు పాయసం అంటే ఉత్తి పెసరపప్పే.
ఓకే ఓకే ఓకే.
అయితే ఏంటంటే చాలా మంది ఏంటంటే పెసరపప్పు వేయించిన తర్వాత పాపం బెల్లం వేసి ఉడికిస్తారు, అది ఉడకదు.
ఉడకదా? అయ్యో.
ఉడకదు. బెల్లాన్ని పెసరపప్పుని కలపకూడదు, పెసరపప్పు విడిగా ఉడికించాలి.
<laughs> ఉడికిన తర్వాతే బెల్లం కలపాలి.
చక్కగా కుక్కర్ పెడితే 3 విజిల్స్ లో మంచిగా అది ఉడికి దగ్గరికి వస్తుంది.
ఓకే.
దాన్ని దించి దాంట్లో బెల్లం తురిమేసి బెల్లం వేసి కాస్త కొబ్బరి వేసి పాలు వేస్తే పెసరపప్పు పాయసం బ్రహ్మాండంగా ఉంటుంది.
రైట్
సో ఆ విధంగా నైవేద్యం అమ్మవారికి పెట్టడం, అది పిల్లలకి పెట్టడం.
రైట్.
ఇది తినడం వల్ల వాళ్ళకి ఈ సంవత్సరం అంతా అటువంటి.
ఏ రూపంలో అమ్మవారిని కొలవాల్సి ఉంటుంది, తద్వారా ఏ గ్రహశాంతి జరుగుతుంది అనేది నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాం. Thank you అండి. నమస్తే.
నమస్తే అమ్మ, శ్రీమాత్రే నమః.